Hello friends, so welcome to my channel Explore with Voice. First వచ్చేసి ఈరోజు ఈ వీడియోకి ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. అండ్ స్కిల్ పాస్ ఏంటిది, ఏ విధంగా దాన్ని ఫినిష్ చేయాలి. అండ్ చాలామంది మిస్టేక్ చేస్తున్నారు రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో, కానీ చాలా మిస్టేక్ చేసుకుంటున్నారు ఐడీస్ అప్లోడ్ చేసేటప్పుడు కానీ, passport dates and first time entry or first time visit in Malta date అన్నప్పుడు కూడా చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. మళ్ళీ కరెక్షన్ చేయడానికి వాటికి టైం పడుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు నేను చాలా డీప్ ఇన్ఫర్మేషన్ చెప్పాలని అనుకుంటున్నాను ఈ టాపిక్ గురించి. అండ్ చాలామంది భయపడుతున్నారు, skill pass skill pass skill pass skill pass ఎట్లా చేద్దాము ఏంటి, ఎంత ప్యానిక్ అవసరం లేదు. ఇది వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ వచ్చేసి ఫస్ట్ ఏంటంటే నేను మీకు మంచి ఒక క్లియర్ ఐడియా ఇస్తాను ఏంటిది దీని గురించి ఈరోజు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సో ఈ Malta tourism and hospitality industries ఏంటి అంటే సింపుల్గా చెప్పాలంటే హోటల్స్, రెస్టారెంట్స్. హోటల్స్ అంటే ఫోర్ స్టార్ హోటల్స్ కానీ, ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ, టూ స్టార్, త్రీ స్టార్ ఏదైనా సరే హోటల్స్ కానీ, ఓకే. అండ్ ఇంకొకటి కేఫ్స్ కానీ, అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మెక్డొనాల్డ్స్ ఇలాంటి రెస్టారెంట్స్ ఉన్నాయి కదా, మెక్డొనాల్డ్స్, స్టార్ బక్స్ అండ్ ఇంకొకటి కేఎఫ్సి ఇలాంటివి ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ రెస్టారెంట్స్. ప్లస్ ఇంకొకటి ఏంటిదంటే క్లీనింగ్ సెంటర్స్ కానీ, కొన్ని కొన్ని క్లీనింగ్ రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ గెస్ట్ హౌసెస్ కూడా ఉన్నాయి, అండ్ అపార్ట్మెంట్ హోటల్స్ కూడా ఉన్నాయి. సో వీటన్నిటి వచ్చేసి hospitality, tourism and sector industries కిందకి వచ్చేసాయి అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మనకు ఒక క్లియర్ అండర్స్టాండింగ్ అనేది వచ్చింది కదా. సో ఇప్పుడు ఇప్పుడు దీన్ని రిజిస్ట్రేషన్ ఎలా అంటే మనము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతకి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వెరిఫికేషన్ మోడ్యూల్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని కోర్సెస్ అండ్ టెస్ట్ ఉంటాయి. మనం అక్కడ బండిల్ అనేది కేటలాగ్ నుంచి మనం కొనాలి. సో ఆ బండిల్ ప్రైస్ వచ్చేసి నార్మల్గా వచ్చేసి టూ హండ్రెడ్ ఎయిటీ యూరోస్ నుంచి four hundred and seventy five euros ఉంటుందన్నమాట. ఇది ఇంకొకటి వచ్చేసి depending on your situation. Situation అంటే ఎలా అంటే, ఒకవేళ మీరు మాల్టాలో సెవెరల్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే ఆ వర్క్ చేస్తూ ఉంటున్నారు మాల్టాలో అంటే మీకు కొంచెం పర్సంటేజెస్ డిస్కౌంట్స్ అనేది ఉంటుంది అన్నమాట. ఒకవేళ స్టిల్ అబ్రాడ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో అవుట్ ఆఫ్ మాల్టాలో వాళ్ళకి వచ్చేసి ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది. వాళ్ళు మాత్రం four hundred and seventy five euros మాత్రం ఆన్లైన్లో మనం పే చేయాల్సి ఉంటుంది అనమాట ఆన్లైన్లో. సో మనం వన్స్ మనం అది పే చేసిన తర్వాతకి అక్కడ కోర్సెస్ వచ్చేసి మనకు బండిల్లో ఉంటుంది అనమాట. ఎలాంటి అంటే ఇలాంటి వెరిఫికేషన్ మోడ్యూల్స్ వచ్చేసి ఒకటి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఉంటుంది. దాని తర్వాత మనకు basic Maltese tourism product knowledge అయితే ఉంటుంది. ఆఫ్టర్ that ఇంకొకటి customer care, basic customer care course and exams కూడా ఇలా ఉంటాయి అన్నమాట. అవన్నీ ఫినిష్ అయిన తర్వాతకి మనకి ఒకటి స్పీకింగ్ టెస్ట్ ఉంటుంది, ఇంగ్లీష్ స్పీకింగ్ టెస్ట్ అనేది అది అందులో ఫినిష్ అవుతుంది. దాని తర్వాతకి ఆక్యుపేషన్ ఫీల్డ్ ఆఫ్ వర్క్ అనేది, అంటే నువ్వు వచ్చేసి రిసెప్షన్లో వర్క్ చేస్తున్నావా, ఓకే, క్లీనింగ్ అయితే హౌస్ కీపింగ్ అని, బార్లు అయితే బార్, రెస్టారెంట్లో అయితే వెయిటర్ అయితే రెస్టారెంట్, ఓకే, అదర్స్ వచ్చేసి ఆప్షన్ కూడా ఉంటుంది మనకు ఫీల్డ్ ఆఫ్ వర్క్లో. అదర్స్ అదర్స్లో వచ్చేసి మనకు హ్యూమన్ రిసోర్స్ కానీ, accountant, sales executives, okay, account H R executive, so different different sales and marketing గురించి కానీ, ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్స్ కానీ, సో స్టోర్ అటెండెంట్ కానీ, ఇలాంటి ఆక్యుపేషన్స్ మొత్తము అదర్స్లో మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇది అంతా కలిపి మనకు ఫేజ్ వన్. సో సో మనము ఫేజ్ వన్ కంప్లీట్ చేసిన తర్వాతకి ఎప్పుడైతే మనము ఫేజ్ వన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామో, సో సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్కి వాళ్ళకి సర్టిఫికేషన్ వచ్చేసి ఇష్యూ అవుతుందన్నమాట. సో వన్స్ మనకు ఆ సర్టిఫికేట్ వచ్చిన తర్వాతకి ఆ సర్టిఫికేట్ వచ్చేసి త్రీ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. బట్ ఆ త్రీ ఇయర్స్ సర్టిఫికేట్ అది ఓన్లీ ఫేజ్ వన్ కి మాత్రమే. సో ఫుల్ స్కిల్ పాస్ కావాలి అంటే మనము కంప్లీట్ గా ఫేజ్ టూ అనేది మాత్రం క్లియర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఫేజ్ టూ వచ్చేసి ఎట్లా అంటే ఫస్ట్ ఫేజ్ వన్ కంప్లీట్ అయినాక ఫేజ్ టూ వచ్చేసి యాక్సెస్ ఉంటుంది. సో మనకి ఫేజ్ టూలో ఎలా ఉంటుందంటే ఆన్లైన్ ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది అనమాట. సో మనము ఫేజ్ వన్ కంప్లీట్ చేసిన తర్వాతకి మనకు యాక్సెసిబుల్ ఉంటుంది మనకు అప్లై చేయడానికి అండ్ స్లాట్ బుక్ చేసుకోవడానికి ఆన్లైన్ ఇంటర్వ్యూ కోసం. సో ఈ ఆన్లైన్ ఇంటర్వ్యూ వచ్చేసి ఎక్కడ అంటే ఐటీఎస్ లో అవుతుంది అనమాట. మనకి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం స్టడీస్ అక్కడ అవుతుంది అనమాట. సో మనం స్లాట్ బుక్ చేసుకొని అపాయింట్మెంట్ కి ఎగ్జాక్ట్ గా టైంకి వెళ్ళాలి. సో అక్కడ బేసిక్ గా నీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఎలా ఉంటాయి అంటే నీకు రిలేటెడ్ గా ఉంటాయి అన్నమాట. నీ ప్రొఫెషన్ కి రిలేటెడ్ గా మాత్రమే అడుగుతారు వాళ్ళు. అంటే కొంచెం బేసిక్ మాల్టీస్ నాలెడ్జ్ గురించి నీకు కస్టమర్ కేర్ బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయి అందులో. ప్లస్ నువ్వు ఫేజ్ వన్ లో ఏవైతే చేసావో ఆ వాటి రిలేటెడ్ అయితే పక్కా ఉంటుంది. Which means మీకు ఫేజ్ వన్ లో చేసిన నీ స్కిల్స్ అన్ని నువ్వు ఏమైతే ప్రూవ్ చేసుకున్నావో వాటిని నిన్ను ఫేజ్ టూ లో ఆ స్కిల్స్ ని నీకు వెరిఫై చేస్తారు. సో కొంచెం ఒక టాపిక్ ఇస్తారు, కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. ఓకే, సో కొంచెం ప్రొడక్ట్ నాలెడ్జ్ అడుగుతారు నీ ఫీల్డ్ కి సంబంధించింది, అండ్ జనరల్ క్వశ్చన్స్ టూరిజం గురించి నీకు అడగడం అయితే జరుగుతుంది అనమాట.
సో మనకు ఈ విధంగా మాత్రము ఫేజ్ టూ అనేది జరుగుతుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి, మనం చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి, ఫోకస్గా ఉండాలి ఎప్పుడైతే మనము ఫేజ్ టూ చేస్తున్నామో. అండ్ ఈ ఫేజ్ టూ ఎగ్జామ్ వచ్చేసి నీకు ఆపోజిట్ పర్సన్ అయితే ఉండరు. నీకు ఒక చిన్న క్యాబిన్లో ఒక కంప్యూటర్ ఉంటుంది లేదా ల్యాప్టాప్ ఉంటుంది. సో అందులో నీకు ఆన్లైన్లో జరుగుతుంది అన్నమాట. సో ఎవరికైతే కొంచెం నర్వస్గా ఫీల్ అవుతారో, you know without కాన్ఫిడెన్స్గా ఉంటారో, సో భయపడుతూ ఉంటారో, సో అలాంటి టైంలో మీరు భయపడని అవసరం లేదు. ఎందుకంటే మీకు పర్సన్గా పర్సన్గా ఉంటే మీకు ప్రాబ్లం అవుతుంది. బట్ మీకు అక్కడ పర్సన్స్ ఎవరు ఉండరు. జస్ట్ మీకు ల్యాప్టాప్ కంప్యూటర్లో మానిటర్లో మీకు జస్ట్ లైవ్లో అడుగుతారు అంతే. సో is kind of చిన్న నార్మల్గా మనం జాబ్ ఇంటర్వ్యూస్ ఎన్ని ఫేస్ చేసి ఉంటామో, సో అదే విధంగా ఇది ఒక కైండ్ ఆఫ్ నీ స్కిల్స్ గురించి, నీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ గురించి జస్ట్ ఒక కొంచెం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అంతే ఉంటుందన్నమాట ఈ ఎగ్జామ్. సో ఇది మొత్తానికి మనము ఈ స్కిల్స్ పాస్ గురించి అయితే ఈరోజు ఈ విధంగా తెలుసుకున్నాము. సో ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే, సో ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏవైతే అప్లికేషన్స్ రెన్యువల్కి, ఏవైతే అప్లికేషన్స్, కొత్త అప్లికేషన్స్, జాబ్ చేంజింగ్ కానీ హాస్పిటాలిటీ అండ్ టూరిజం సెక్టార్లో మాత్రము చాలా లీగల్ డాక్యుమెంట్ అయిపోయింది ఇప్పుడు స్కిల్ పాస్. సో చెక్ లిస్ట్లో కూడా మొత్తం యాడ్ చేసేసారు. అండ్ ఒకవేళ మీరు మాత్రం హాస్పిటాలిటీ అండ్ టూరిజంలో వర్క్ చేయాలి అనుకుంటే, సో పార్ట్ టైం జాబ్స్ కానీ చేయాలి అనుకుంటే స్కిల్ పాస్ కూడా పార్ట్ టైం జాబ్ అప్లికేషన్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఏదైనా సరే పార్ట్ టైం జాబ్ హాస్పిటాలిటీలో చేస్తే, టూరిజం అండ్ సెక్టార్స్లో చేస్తే మీరు మాత్రము ఈ స్కిల్ పాస్ తీసుకోవడం అయితే చాలా ముఖ్యం అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఓన్లీ నాన్ యూరోపియన్ నేషనల్ వాళ్ళకి మాత్రమే ఈ స్కిల్స్ పాస్ అనేది పెట్టారు. బట్ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మాత్రము మాల్టాలో ఎవరైతే వర్క్ చేశారో అందరూ ఇంక్లూడింగ్ యూరోపియన్ నేషనల్స్ కూడా, సో మాల్టీస్ వాళ్ళు కూడా ఇంక్లూడింగ్ వాళ్ళకి కూడా ఈ స్కిల్స్ పాస్ అనేది చాలా ముఖ్యం, అంటే చాలా మ్యాండేటరీ చేసేసారనమాట. సో ఈ విధంగా ఎవ్రీ డే రూల్స్ అయితే చేంజ్ అయితే ఉన్నాయి, చాలా చేంజ్ అవుతూ ఉన్నాయి. సో మనము ఏంటంటే వీలైనంత మట్టుకు ఇప్పుడు ప్రాసెస్ ఈ ప్యాటర్న్ మొత్తం వచ్చేసి ఒక ప్రాసెస్లో ఉంది అనమాట. నెక్స్ట్ కమింగ్ డేస్లో వచ్చేసి ప్రాసెస్ అండ్ ఈ ప్యాటర్న్ మొత్తం చేంజ్ అవుతుంది అనమాట. సో అందుకే సో మనము ఎంత వీలు అయి ఉంటే అంత వీలుగా సో అర్లీగా స్టార్ట్ చేయడం బెటర్. ఎందుకంటే లాస్ట్ మినిట్స్ వరకు వేస్ట్ చేస్తూ ఉంటే సో మనకి ప్రాసెస్కి ప్లాన్స్కి మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటుంది. మళ్ళీ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సేఫ్గా ప్రిపేర్ చేసుకోండి. సో వెల్గా ప్లాన్ చేసుకోండి, వెల్ ఆర్గనైజ్ చేసుకోండి. ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఏదైతే మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్క డాక్యుమెంట్ చెక్ లిస్ట్ని కరెక్ట్గా ఫాలో కండి.
అండ్ రిజెక్షన్స్కు మీరు అవాయిడ్ చేయాలి అనుకుంటే మీరు మంచిగా ఫాలో కావాలి. చెక్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ని ఎగ్జాక్ట్గా అటాచ్ చేసుకొని మంచిగా అన్ని ప్రిపేర్ చేసుకొని వెళ్ళండి. సో ఈ విధంగా మీకు వర్క్ పర్మిట్స్లో కానీ అండ్ దీంట్లో రెన్యువల్ అప్పుడు కానీ సో మీకు చాలా ఈజీగా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఒకవేళ మీకు ఈ వీడియో కానీ చాలా హెల్ప్ఫుల్ అయి ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ Subscribe చేయండి, లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. And thank you for watching this video and once again thank you for subscribing my channel. And నేను మళ్ళీ ఒక కొత్త వీడియోతో నేను వస్తాను. And until then so see you, take care and good health. So జాగ్రత్తగా ఉండండి అందరూ. సో అంతే, బాయ్ బాయ్.
Miku emaina questions unt Mariu help Carvali anti comments shayadi friends. Thanks you.
Thank you for subscribing.